నమస్తే అండి. మీకు వనమల్లికార్జున స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయం మహిమలు వివరాలు నేను చెప్తానండి. ఇక్కడ స్వామివారు చాలా మహిమగల స్వామివారని, ఇక్కడ పూర్వం నుంచి సాధువులు ఋషులు వచ్చి ఇక్కడ స్వామివారిని పూజించుకునేవారని, అర్ధరాత్రి సమయంలో రోజు సర్పం వచ్చి స్వామివారిని దర్శించుకుని అక్కడ పూజ చేసుకుంటుందని. అంటే స్వామివారిని చుట్టుకుని ఉండటం అంటే స్వామివారిని అర్చించుకుంటమే కదండి. అలాగే స్వామివారు రోజు రోజుకి పెరుగుతూ వస్తున్నారటండి. ఈ మధ్యకాలంలో 2-3 అంగుళాలు పెరగటం జరిగిందటండి. ఇక్కడ విశేషం ఏంటంటే భక్తులు ఎవరికి వాళ్ళే అభిషేకాలు స్వయంగా చేసుకోవచ్చండి. అది శ్రీశైలంలో తర్వాత ఇక్కడ మాత్రమే అలాగా మనకి భక్తులు అభిషేకం చేసుకునే ఆస్కారం అయితే ఉందండి. అలాగే స్వామివారికి పూర్వము ఓపెన్ ప్రదేశం ఉండేదండి. ఆ లింగం పైన పందిరి కింద వేస్తే 2-3 సార్లు కాలిపోవడం జరిగిందంట. అప్పుడు స్వామి ఎవరో కలలో కనిపించి, నేను ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ఉంటాను, నాకు పైన కప్పు భాగం అయితే కప్పొద్దని చెప్పారటండి. ఆ లింగాకారం పై భాగం అంతా తాటాకులు వేయటం, అలాగే నిలిపేయటం ఆనవాయితీగా వస్తూ ఉందటండి. అంటే చుట్టూ కూడా తాటాకులు వేసినప్పుడు కూడా మధ్యలో స్వామికి పైనుంచి వర్షం పడినా ఎండ పడినా స్వామివారికి డైరెక్ట్ పడాలి. అక్కడ స్వామివారికి అలా ఉండటమే నాకు ఇష్టం అన్నట్టుగా కల్లో నాకు అలా ఉంచండి, ఎండకి వానకి తడుస్తూ ఉండటం చెప్పడం జరిగిందని చెప్తున్నారండి. తర్వాత స్వామి ఒక రోజున స్వామివారికి వర్షాలు అక్కడే రావట్లేదు, స్వామివారు దగ్గరికి వచ్చి అక్కడ రైతులందరూ దండం పెట్టుకుని కప్పలను ఊరేగించటానికి ఊర్లోకి వెళ్ళి వచ్చి లోపల వాళ్ళు తడిచిపోయేంతగా పెద్దగా వర్షాలు వచ్చాయటండి. అంటే ఇంకా కప్పలు ఊరేగించి వచ్చేటప్పటికే వర్షం పడేదంటే స్వామివారు కనికరించారని చెప్పి. అలాగే అక్కడ వర్షం రాని సమయంలో అనావృష్టి కాలం అందు రైతులు ఆ భక్తులందరూ కూడా స్వామివారికి 200 మంది బిందులతో నీటిని అభిషేకిస్తుంటే ఎంత సమయం చేసినా సరే స్వామివారిని నీట ముంచలేకపోయారటండి. అప్పుడు స్వామివారి స్వప్నంలో కనిపించి అనావృష్టి నేను తొలగిస్తాను అని చెప్పి రైతులకి సేద తీర్చారటండి. స్వామి వారిని ఊరి చివరన ఎలిసి ఉన్నారు. మొగల్తూరు కోట యందు పునఃప్రతిష్ఠ చెయ్యాలి అని రాజులు గ్రామస్తుల సహకారంతో స్వామివారు ఉన్న భూమిని తవ్వుచుండగా ఏడవ పాన పట్టడానికి గుణపం తగిలి రక్తం వచ్చిందటండి. అక్కడ వచ్చిన వారందరూ భయభ్రాంతులకి లోనయ్యి స్వామివారిని అచ్చటి నుంచి కదపకూడదు అని నిర్ణయం తీసుకుని మళ్ళా అక్కడ ఆ లింగాన్ని పూర్తి చేశారటండి. అప్పటి నుండి స్వామివారికి యథావిధిగా అచ్చటే ఎక్కడైతే స్వామివారు స్వయంభూగా వెలిసారో అక్కడనే పూజలు అభిషేకాలు అన్నీ జరుపుతూ ఉన్నారండి. మనం డైరెక్ట్గా మనం ఎవరు వెళ్ళినా సరే వీడియోలో చూడండి, మనం ఎవరికి వాళ్ళమే కొబ్బరికాయ నీళ్ళు కానీ ఆవు పాలు కానీ ప్రతిదీ కూడా మనే స్వయంగా అక్కడ అభిషేకం చేసుకోవచ్చండి. మీరు వీడియోలో చూస్తూ ఉండండి, నేను మీకు ఇక్కడ వృత్తాంతం అంతా చెప్తూ వస్తాను. 1986లో వరదలు వచ్చినప్పుడు వరద విపత్తుకి కొంతమంది నావ వేసుకుని స్వామివారు దగ్గరికి వెళ్తే స్వామివారి కన్నా 2 అడుగులు నీరు పైకి ఉన్నప్పటికీ స్వామివారి శిరస్సు కనిపించే విధంగా నీరు కిందకి దిగి వెళ్ళేదటండి. అది చూసి స్వామివారు చాలా మహిమగల స్వామివారు అని చెప్పి అసలు ఇంత గొప్ప దేవుడు మాకు ఇక్కడ ఉండటం మా అదృష్టం అని అనుకున్నారటండి. అలాగే స్వామివారిని బొబ్బిలి కోట నుంచి అప్పుడు ఋషులు వచ్చి పూజ చేసుకుంటాం కానీ హోమాలు చేసుకుంటాం కానీ జరిగిందంటే బొబ్బిలి కోట మనకి చాలా దూరం అండి. విజయనగరం జిల్లాలో బొబ్బిలి కోట, పశ్చిమ గోదావరి జిల్లా స్వామివారు ఉన్నారు. ఎక్కువ పూర్వం ఋషులు వచ్చి తపస్సు చేసేవారని చెప్పాను కదండి. అలాగే ఇక్కడ స్వామి వాళ్ళ ఎక్కువ వస్తూ ఉంటారు కాబట్టి ఈ స్వాముల్ని ఉంటారు కాబట్టి ఎక్కువగా సన్యాసుల మెట్ట అని కూడా పిలిచేవారటండి. ఇప్పుడు అది మొగల్తూరు అంటున్నారు కానీ సన్యాసుల మెట్ట అని కూడా పిలిచేవారంట. అలాగే ఆ ఊర్లో వర్షం రాకపోయినా కప్పలు ఊరేగించినా అవి మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి వర్షం పడేదని కూడా చెప్పాను కదండి. ఇలాగ ఒకటి కాదండి, ఎన్నో మహిమలు అవి వారికి కనిపిస్తూ ఉండదు. ఇప్పటికీ కూడా ఎవరైనా కష్టాల్లో వెళ్ళి సమస్యల్లో ఉండి మాకు స్వామి మీ ఇబ్బందులు ఉన్నాయి, ఈ బాధల్లో ఉన్నాం, మమ్మల్ని కనుకరించని చెప్పి పూజిస్తే మళ్ళా మనం తిరిగి వెళ్ళి అంటే మన కోరికలు వెంటనే ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా స్వామివారు ఇక్కడ నెరవేర్చడం కన్ఫర్మ్ అంటండి. ఇక్కడ వెనకాలే సుబ్రహ్మణ్య స్వామి ఉంది, అది కూడా చూపిస్తాను వీడియోలో చూడండి. పళనీల విగ్రహం ఎలాగైతే సర్పాలతో చెక్కి ఉంటుందో సేమ్ అదే విగ్రహం అంటండి. ఈ పక్కనే కూడా 10 సంవత్సరాల క్రితం అమ్మవారిని తీసుకొచ్చి పెట్టడం జరిగిందంటండి. దాతలు అందరూ కలిపి ఇక్కడ ఈ అమ్మవారిని, స్వామివారిని, అక్కడున్న ప్రతి విగ్రహాలను కానీ దాతల సహకారంతో ఈ గుడి నిర్మించడం జరిగిందండి. కానీ ఎన్నో మహిమలు గల గుడి, ఎంతో ప్రాముఖ్యత ఉన్న గుడి, అందరూ వెళ్ళి దర్శించుకోవాలి, 10 మందికి తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. ఎన్నో మహిమలు ఎన్నో జరుగుతూ ఉన్న ఇంత గొప్ప ఆలయం, అందులోనూ ఎవరికి వారే సొంతంగా వెళ్ళి అభిషేకం చేసుకోవటం కూడా ఇక్కడ శ్రీశైలం తర్వాత మనకి దొరకటం మన అదృష్టం. అలాగే బ్రహ్మసూత్రం గల శివలింగాల్లో మనకి కన్యకా పరమేశ్వరి పెనుగొండ ఆలయంలో ఉంది. అలాగే మళ్ళీ ఈ గ్రహానికి కూడా ఉందండి. అది కూడా నేను జూమ్ చేసి నేను మీకు వీడియో చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ పైన ఒక దాస సహకారంతో శివుని అతిపెద్ద లింగం, అది కూడా చూడండి. నేను ఆ పైకి ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుని అదంతా తీయటం జరిగింది. చాలా అద్భుతంగా ఉందండి. అక్కడైతే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. మనము వెళ్ళి తప్పనిసరిగా దర్శించే దేవాలయం. రావటం కుదరలేని వారు స్వామివారిని చూపిస్తున్న వీడియోలో చూసి దండం పెట్టుకుని మీ కోరికలు తలుచుకోండి, స్వామివారు తప్పనిసరిగా నెరవేరుస్తారండి. ఇక్కడ ఆలయ వివరాలన్నీ అక్కడ 30 ఏళ్ళ నుంచి దేవుడు సేవ చేసుకుంటూ ఉన్నారటండి, ఆయన చెప్పారు. ఆ వీడియో కూడా పెడతాను చూడండి.